ఒకే ఒక బలిని సమర్పించెను. తదుపరి దేవుని కుడి ప్రక్కన కూర్చుని ఉండెను. దేవుడు ఆయన శత్రువులను ఆయనకు పాదపీఠముగా ఉంచు వరకు ఆయన అచ్చట వేచి ఉండి, పాపముల నుండి శుద్ధి పొందిన వారిని ఒకే ఒక బలి మూలముగా ఆయన శాశ్వతముగా పరిపూర్ణులను చేసెను. కనుక ఇది క్షమింపబడినప్పుడు పాప పరిహారార్థమైన బలి ఇక అవసరం లేదు. ఇది దేవుని గారు ఇచ్చిన వాక్కు.
నీలాకాశమును
6, 7 వచనం.
మీరు
ఒకరు ఒకరు చదవండి. చదువు. ఒకటి చదువు.
మీరు యుద్ధములను గూర్చియు, మరి ఒక రాజ్యముపై దాడి చేయును.
మీరు యుద్ధాలను గూర్చి, మరి ఒక రాజ్యముపై
అనేక ప్రదేశములందు కరువులు, భూకంపములు వచ్చును. ఇవి అన్నియు ప్రసవ వేదన ప్రారంభ సూచనలు.
రైట్. ఏమైంది? ఒకటి వినండి, యుద్ధాలు. ఓకేనా? యుద్ధాలు ఎక్కడ? దేశానికి దేశానికి మధ్య యుద్ధం. ఓకేనా? రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య యుద్ధం, జాతికి జాతికి మధ్య యుద్ధం, మనిషికి మనిషికి మధ్య యుద్ధం. ఈ యుద్ధాల వల్ల ఏమొస్తాయట? కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి. రైట్.
నేను అది రాదు. నేను ఎప్పుడు మడతగా
నాకు
హాయ్.
ఖుషి అండి. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఇంకా మానస వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా అన్నం ఎందుకు, చపాతీలు అయితే చేసుకుని తింటున్నాము.
ఏ దాన్ని చిన్న మొక్కలు చేసేయి, దాని ప్లేట్లో తినిద్ది.
చాలు రైటే. నాకు.
ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు చపాతీలు చేసుకుంటున్నా. రైస్ ఉడికేసింది.
ఖుషి పా.
నాన్న వస్తున్నారు కదండి, ఇది కూడా మర్చిపోయా. కోడికాళ్ళు తెప్పించి ఉడకబెట్టేసి ఇవైతే కట్ చేసేసాడు మా డాడీ. ఇప్పుడు దీన్ని కర్రీ వండుతాడు.
పా ఇస్తా పా. పద్దలు చూడకూడదమ్మా పిల్లలు ఫోను, నిజం కదా? ఫోన్ చూడకూడదమ్మా పిల్లలు.
ఏంటి నువ్వు అనేది? వద్దు.
ఖుషి, ఎందుకు నీకు అవసరం అది?
చపాతీ.
చిన్నపిల్లలు చిన్న చపాతి.
3.
ఎవరు? 1.5. అది మాకు అది తిన్నావా?
పప్పు రుబ్బుతుంది. చపాతీలు వేసేసేసా. కింద కూర్చోవాలి.
ఆడ తీసురా, హాల్లో తీసురా. ఖుషి, ఆడబెట్టు, ఆడబెట్టు, దాంట్లో పెట్టు, కుర్చీలో పెట్టు.
లేవండి. అక్కడ ఫ్యాన్ వేసి వచ్చారేంటి మీరు?
ఖుషి, ఫ్యాన్ కట్టేసిరా బొమ్మ.
చేపలకు అందుతుందా?
ఆయన కుర్చీ ఎక్కుద్ది.
ఏ, పప్పు.
ఆడపెట్టురా పో, అదిగో ఆడపెట్టు. ఖుషి, అక్కడ పెట్టు.
ఏ టమాటాలు ఏంది? ఖుషి, తాత పిలుస్తున్నాడు, వెళ్ళి రాపో. ఉంచుతాలే, పోయి రాపో. ఉంచుతా పో. అమ్మ అయితే ఖుషి కోసం అని చెప్పి సోన్ పాపడి అయితే తీసుకొచ్చిందండి. నిన్నైతే తినేసేసారు నైట్. నైట్ తీద్దాం అనుకున్నా కానీ లేట్ అయ్యేసరికి తీయలేదు. Chocolate flavour, orange.
ఏంది ఇది? బాదం వేసాడు కదా. అక్కడక్కడ బాగుంది ఇది.
అమ్మా. అసలు ఖుషి అయితే పట్టు ఖుషి. ఆ, ఆ. ఆ, నువ్వే వద్దు.
అది తిను ఖుషి ముందు.
ఇది ఆరెంజ్ ఫ్లేవర్. బాగుంది.
ఇది చాక్లెట్ ఫ్లేవర్.
ఇంకా
సోన్ పాపిడి.
పైనాపిల్ ఫ్లేవర్ నైట్ తిన్నా. ఇది mango flavour, chocolate flavour, orange flavour. ఈ ఫోర్ వచ్చాయి దీంట్లో. రెండు అయిపోయినాయి నైట్, రెండు ఉన్నాయి. పట్టు.
ఏందిరా? తిను.
మొత్తం ఇచ్చేయమంటుంది ఇది.
అయ్యే, ముందు తినకూడదు.
ఇది అసలుకే పాపిడి కదా, ఇరిగిపోయింది. ఇది ట్రై చేస్తా.
అది ట్రై చేయి ఒకసారి. ఉంది.
ఇది బాగుందిగా.
అయ్యి నాకు చాక్లెట్ నచ్చలేదు నాకు. ఇస్తా ఖుషి, అట్లా తీసుకోకూడదు. పెట్టింది కాకు.
అమ్మాయా? ఏ లే, మూత పెట్టేద్దాంలే.